అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్జాసియా 28 నుంచి 37వ ఆయత్ వరకు, 4వ వరకు. ఆ రోజున నీవు ప్రతి వర్గాన్ని మోకాళ్ల మీద పడి ఉండగా చూస్తావు. ప్రతి వర్గాన్ని పిలవడం జరుగుతుంది. వచ్చి తమ ఆచరణాపత్రాన్ని చూసుకోవాలని వారికి చెప్పడం జరుగుతుంది. నేడు మీకు మీరు చేస్తూ ఉన్న ఆచరణలకు ప్రతిఫలం ఇవ్వబడుతుంది. ఇది మేము తయారు చేయించిన ఆచరణాపత్రం. ఇది మీ పైన సరిగ్గా సాక్ష్యం పలుకుతుంది. మీరు చేస్తూ ఉన్న దాన్ని దేన్నైనా మేము రాయిస్తూ పోయేవారము. మరి ఎవరైతే విశ్వసించారో, సత్కార్యాలు చేసేవారో వారికి వారి ప్రభువు తన కారుణ్యంలో ప్రవేశింపజేస్తాడు. ఇదే ప్రస్ఫుటమైన సాఫల్యం. మరి ఎవరైతే తిరస్కరించారో వారికి చెప్పడం జరుగుతుంది, నా ఆయట్లు మీకు వినిపించబడేవి కావా? కానీ మీరు అహంకారం చూపారు, అపరాధులైపోయారు. అల్లాహ్ వాగ్దానం సత్యమైనదని, ప్రళయం రావడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పబడినప్పుడు మీరు అనేవారు, మాకు తెలియదు ప్రళయమని దేన్ని అంటారో, మాకైతే ఏదో ఊహామాత్రంగా ఒక అనుమానం ఉంది, గట్టి నమ్మకం మటుకు మాకు లేదు అని. ఆ సమయాన వారికి వారి ఆచరణల చెడుగులు వెల్లడైపోతాయి. మరి వారు దేనిని పరిహాసమాడుతూ ఉండేవారో దాని చక్రబంధంలోనే చిక్కుకుంటారు. వారికి చెప్పివేయడం జరుగుతుంది, నేడు మేము కూడా మిమ్మల్ని మర్చిపోతున్నాము. మీరు ఈ దినాన కలుసుకోవడాన్ని మర్చిపోయినట్లే. మీ చిరనివాసం ఇక నరకమే. మరెవరూ మీకు సహాయం చేసేవాడు లేడు. మీకు మూడిన ఈ అంతిమ పరిణామానికి కారణం మీరు అల్లాహ వచనాలను ఆట పట్టించేవారు. మిమ్మల్ని ఇహలోక జీవితం మోసంలో పడవేసింది. కనుక నేడు ఈ జనుల్ని నరకం నుండి వెలికి తీయడము జరగదు. క్షమాభిక్షను ఆర్థించి తమ ప్రభువును సంతుష్టపరచండి అని వారికి చెప్పడము జరగదు. కనుక స్తోత్రమైతే కేవలం అల్లాహకే స్వంతం. ఆయన భూమి ఆకాశాలకు సకల ఆకాశాలకు స్వామి, సకల లోకవాసులకు పోషకుడు. భూమి ఆకాశాలలో మహత్తు ఆయనకే చెందినది. ఆయనే బలోపేతుడు, వివేకవంతుడు. 41వ వివరణ. అంటే అక్కడ పునరుద్ధాన మైదానంలో భయోత్పాతం, దైవ న్యాయస్థానంలోని ఠీవి మహత్తు ఎంతగా ఆవహించి ఉంటాయంటే పెద్ద పెద్ద తలబిరుసు గల మొండి జనుల నిక్కు కూడా అంతమైపోతుంది. అందరూ దైన్యంగా పడి మోకరిల్లి ఉంటారు. రాయించే ఒక సాధనమైన విధానం కాగితం పైన కలంతో రాయించడం మాత్రమే కాదు, మానవుల మాటలు చేతల్ని ముద్రించి తిరిగి వాటిని అచ్చంగా అదే విధంగా ముందుంచే అసంఖ్యాకమైన ఇతర విధానాలు ఇహలోకంలోనే స్వయంగా మానవుడే ఆవిష్కరించుకున్నాడు. మున్ముందు ఇంకా అజ్ఞాతంగా ఉన్న ఎన్నెన్ని రూపాలు సాధ్యమో మేము ఊహించను జాలము. అవి ఎప్పటికైనా మానవుని పుట్టులోకి అవి ఎప్పటికైనా మానవుని పట్టులోకి వచ్చి తీరుతాయి. ఎవరైనా ఎలా తెలుసుకోగలరు? పరమప్రభు అల్లాహ్ మానవుని ఒక్కొక్క మాటను, అతని చేతల్ని, కదలికల్ని, ఒక్కొక్క దాన్ని, అతని సంకల్పాలను, భావాలను, ఆలోచనల్ని, కోరికల్ని, ప్రతి గోప్యమైన దాన్ని ఎన్నెన్ని విధాలుగా నమోదు చేసి భద్రపరుస్తున్నాడో, మరే విధంగా అయినా ప్రతి వ్యక్తి, ప్రతి వర్గం, ప్రతి జాతి జీవిత కార్యకలాపాల చిట్టా అంతా ఎటువంటి హెచ్చుతగ్గులు లేకుండా అతని ముందు తెచ్చిపెడతాడో ఎలా తెలుస్తుంది? అల్లాహ్ ఆయత్లను నమ్మి ఆజ్ఞాబద్ధ విధేయులైపోవడం పొగరుమోతుతనం వల్ల మీ ఘనతకు తగని విషయంగా మీరు భావించుకున్నారు. మీ స్థానం దైవదాస్య స్థాయి కన్నా ఎంతో ఎత్తైనదని తలిచారు. ఇంతకు పూర్వం 24వ ఆయత్లో ఏ వ్యక్తుల ప్రస్తావన వచ్చిందో వారు పరలోకాన్ని ఖచ్చితంగా విచ్చలవిడిగా తిరస్కరించేవారు. ఇక్కడ ప్రస్తావించబడుతున్న వారు పరలోకం పట్ల దృఢ విశ్వాసం లేనివారు. అయితే అనుమానపూర్వకంగానే అది సాధ్యమవడాన్ని తిరస్కరించేవారు కారు. బాహ్యంలో ఈ రెండు వర్గాల మధ్య పెద్ద వ్యత్యాసమే ఉంది. ఒక వర్గం పూర్తిగా తిరస్కరించేది అయితే రెండవది అది సాధ్యమవడం పట్ల అనుమానం కలిగి ఉండేది. అయితే పర్యవసానం పరిణామం రీత్యా ఉభయుల్లో ఎటువంటి తేడా లేదు. పరలోకాన్ని తిరస్కరించడమైనా దాన్ని దృఢంగా నమ్మకపోవడమైనా రెంటి నైతిక ఫలితాలు ఒకేలా తేలుతాయి. ఒక వ్యక్తి పరలోకాన్ని నమ్మకపోయినా లేదా అందులో దృఢ నమ్మకం లేకపోయినా ఉభయ సందర్భాల్లో అతను తప్పనిసరిగా దైవం సమక్షంలో తాను జవాబు చెప్పుకోవలసి ఉందన్న స్పృహ లేనివాడై ఉంటాడు. ఈ స్పృహ రాహిత్యం తప్పనిసరిగా అతన్ని ఆలోచన ఆచరణల మార్గవిహీనతకు గురి చేసి తీరుతుంది. కేవలం ఒక్క పరలోక విశ్వాసం మాత్రమే ఇహలోకంలో మానవుని వైఖరిని సవ్యంగా ఉండగలదు, మానవుని వైఖరిని సవ్యంగా ఉంచగలదు. ఇదే లేకపోతే అశంక అయినా నిరాకరణ అయినా రెండూ అతన్ని ఒకే విధమైన బాధ్యతారాహిత్యమైన వైఖరిన పడవేస్తాయి. ఈ బాధ్యతారాహిత్యమే పరలోకంలో దుష్పరిణామానికి అసలు కారణం. కావటాన తిరస్కరించేవాడైనా దృఢ నమ్మకం లేనివాడైనా నరకంలోకి పోవడాన్ని తప్పించుకోలేడు. అంటే వారికి అక్కడ తెలిసిపోతుంది ఏ విధానాలను, రీతులను, అలవాట్లను, లక్షణాలను, కార్యకలాపాలను, ఆచరణల్ని తాము ప్రపంచంలో చాలా ఉత్తమమైనవని భావించేవారో అవన్నీ అత్యంత దుష్టమైనవని తమ్ము తాము బాధ్యతారహితులుగా ఊహించుకొని తాము మౌలికమైన తప్పు చేశామని, దాని కారణంగా తమ జీవిత కార్యకలాపాలన్నీ తప్పైనవిగా రూపొందుతాయని వారు గ్రహిస్తారు.
తమ జీవిత కార్యకలాపాలన్నీ తప్పైనవిగా రూపొందాయని వారు గ్రహిస్తారు. ఈ చివరి వాక్యం ఒక స్వామి తన సేవకుల్ని కొందరికి చివాట్లు పెట్టిన తర్వాత ఇతరుల్ని సంబోధించి, సరే ఇక ఈ తెలివిలేని చవటలకు ఇదే శిక్ష అని పలికేటటువంటి రీతిలో ఉంది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్జాసియా 28 నుంచి 37వ ఆయత్ వరకు, 4వ వరకు. ఆ రోజున నీవు ప్రతి వర్గాన్ని మోకాళ్ల మీద పడి ఉండగా చూస్తావు. ప్రతి వర్గాన్ని పిలవడం జరుగుతుంది. వచ్చి తమ ఆచరణాపత్రాన్ని చూసుకోవాలని వారికి చెప్పడం జరుగుతుంది. నేడు మీకు మీరు చేస్తూ ఉన్న ఆచరణలకు ప్రతిఫలం ఇవ్వబడుతుంది. ఇది మేము తయారు చేయించిన ఆచరణాపత్రం. ఇది మీ పైన సరిగ్గా సాక్ష్యం పలుకుతుంది. మీరు చేస్తూ ఉన్న దాన్ని దేన్నైనా మేము రాయిస్తూ పోయేవారము. మరి ఎవరైతే విశ్వసించారో, సత్కార్యాలు చేసేవారో వారికి వారి ప్రభువు తన కారుణ్యంలో ప్రవేశింపజేస్తాడు. ఇదే ప్రస్ఫుటమైన సాఫల్యం. మరి ఎవరైతే తిరస్కరించారో వారికి చెప్పడం జరుగుతుంది, నా ఆయట్లు మీకు వినిపించబడేవి కావా? కానీ మీరు అహంకారం చూపారు, అపరాధులైపోయారు. అల్లాహ్ వాగ్దానం సత్యమైనదని, ప్రళయం రావడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పబడినప్పుడు మీరు అనేవారు, మాకు తెలియదు ప్రళయమని దేన్ని అంటారో, మాకైతే ఏదో ఊహామాత్రంగా ఒక అనుమానం ఉంది, గట్టి నమ్మకం మటుకు మాకు లేదు అని. ఆ సమయాన వారికి వారి ఆచరణల చెడుగులు వెల్లడైపోతాయి. మరి వారు దేనిని పరిహాసమాడుతూ ఉండేవారో దాని చక్రబంధంలోనే చిక్కుకుంటారు. వారికి చెప్పివేయడం జరుగుతుంది, నేడు మేము కూడా మిమ్మల్ని మర్చిపోతున్నాము. మీరు ఈ దినాన కలుసుకోవడాన్ని మర్చిపోయినట్లే. మీ చిరనివాసం ఇక నరకమే. మరెవరూ మీకు సహాయం చేసేవాడు లేడు. మీకు మూడిన ఈ అంతిమ పరిణామానికి కారణం మీరు అల్లాహ వచనాలను ఆట పట్టించేవారు. మిమ్మల్ని ఇహలోక జీవితం మోసంలో పడవేసింది. కనుక నేడు ఈ జనుల్ని నరకం నుండి వెలికి తీయడము జరగదు. క్షమాభిక్షను ఆర్థించి తమ ప్రభువును సంతుష్టపరచండి అని వారికి చెప్పడము జరగదు. కనుక స్తోత్రమైతే కేవలం అల్లాహకే స్వంతం. ఆయన భూమి ఆకాశాలకు సకల ఆకాశాలకు స్వామి, సకల లోకవాసులకు పోషకుడు. భూమి ఆకాశాలలో మహత్తు ఆయనకే చెందినది. ఆయనే బలోపేతుడు, వివేకవంతుడు. 41వ వివరణ. అంటే అక్కడ పునరుద్ధాన మైదానంలో భయోత్పాతం, దైవ న్యాయస్థానంలోని టీవీ.